యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ద్వారా మీతో నా గార్డెన్ అనుభవాలు షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి. 5 డేస్ బిఫోర్ వరకు మా దొండ చెట్టుకి ఒక్కటి కూడా కాయలేదండి. అయితే ఎక్కడి నుండి ఊడిపడ్డట్టు కాయలు వచ్చేసాయి. ప్రతిరోజు చెట్టు దగ్గరికి రావడం, పాడైపోయిన ఆకులు ఏవైనా పురుగుందా అని చూడడం నాకు రొటీన్ అయిపోయిందండి. అయితే నా హ్యాపీనెస్ని డబుల్ చేసిందండి మా చెట్టు. ఈరోజు చెట్టు దగ్గరకు వచ్చేసరికి అక్కడక్కడక్కడ చిన్న చిన్నవి ఒక తెల్ల తెల్ల బల్బుస్ లాగా వెలుగుతూ కనిపించాయండి. అబ్బా, ఎంత ఆనందమో అండి, మాటల్లో చెప్పలేనండి. చాలా హెల్దీ కాయలు వస్తున్నాయండి. అసలు ఈ దొండకాయలు అనేవి సేమ్ గ్రీన్గా ఆకు కలర్లోనే ఉండడం వల్ల ఆకు చాటున ఉంటూ కనిపించకుండా మాయ చేసేసాయండి. ఎంత ఎండ వేడైనా ఈ చెట్టు తట్టుకుంటుందండి. నేనైతే దీన్ని మే ఫస్ట్ వీక్లో నాటానండి. మేము సమ్మర్ హాలిడేస్లో ఊరు వెళ్ళినప్పుడు అక్కడ విలేజ్లో నుండి తెచ్చాను. అయినా బతుకుతుందో లేదో చూద్దాం అన్నట్టు వేశానండి. కాస్త నీడ ఉన్న దగ్గరే వేశాను. చూడండి, నేను గోడ వెంబడే వేశాను. సమ్మర్లో ఈ ఎండ సెగ తగలకోకుండా ఆ గోడ అనేది బాగా హెల్ప్ అయిందండి. సో చెట్టు బాగా పెరిగింది. 2 మంత్స్కే కావలసినన్ని దొండకాయలు ఇస్తుందండి. అస్సలు నిజంగా నేను అనుకోనే లేదండి ఇన్ని కాయలు వస్తాయని. అసలు ఎన్ని కాయలు చూస్తూ చూస్తూ ఉంటేనే ప్రతి తీగకి కాయలు ఉన్నాయండి. పువ్వులైతే అసలు లెక్కించలేకపోయాను నేను. ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం తప్ప ఎలాంటి ఎరువులైతే ఇవ్వలేదండి. ఎరువులు అవసరం లేకుండా కాయలు కాస్తాయా అని నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి.